నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవై డివిజన్లలో పద్నాలుగు పార్కులకు స్థానిక ప్రజలతో కలిసి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నూట యాభై కోట్లు విలువ చేసే పార్కు స్థలాలను కబ్జాదారులకు చెందకుండా చేశాం. ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడాం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేయాలనుకుంటే తాట తీస్తారని, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ ఆటలు సాగవని ఆయన అన్నారు. ఎన్నికలు లేని వేళ రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అభివృద్ధి అజెండాగా ముందుకు సాగుదామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్, కార్పొరేటర్, డివిజన్ కార్యకర్తలు, అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ దగ్గరుండి మంచి పార్క్ మనకు కావాల్సిన డబ్బులు ఏర్పాటు
వెళ్ళిపోతాం.
K S R park.
అక్షింతలు తీసుకున్నాను.
సాజిద్ భాయ్ వెనకరా బాయ్,
వెనక్కి ఇచ్చేస్తా ఉన్నా
వెనకరా బాయ్, లాంగ్ ఫోటో కెమెరా వస్తుంది. ఓకే.
వీడియో ఒకే దెబ్బ. బాగుంది, పువ్వు వచ్చింది.
ముదురుకాయలు.
ఏంటి ఊరూరు కొట్టండి స్వామి,
కొట్టమను కొట్టమను వాళ్ళ కొట్టమను.
పువ్వులు కాయలే నిజంగా హైలైట్ చాలు మాకు.
నాయుడా నువ్వు కొట్టు.
కాంట్రాక్ట్
అబ్బా కవర్
ఏనానా దీని వరకు ఎంత amount? Forty nine lakhs. Cashier ఉన్నారా? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది పని? తొందరగా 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 ఏంది, ఈరోజే కదా, ఏం లేట్?
కూడా
కొట్టు, నువ్వు కొట్టు, ఎవరు లేరు కొట్టు.
ఇది కబ్జాదారుల పరమైన అవకాశం, అంతకంటే ఎక్కువ చెప్పలేము.
చెప్పాడు. కట్టేస్తాను.
నేను లేనప్పుడు అన్నాడు కరెక్ట్గా చెప్తాడు. ఏమ్మా అందరి దగ్గరుండి ఇక్కడ ఏం కాలా, ఇది ఒక యాభై లక్షలే. దీంతో ఏమొస్తాయి శేషగిరి గారు? ఓన్లీ కాంపౌండ్ వాల్ వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ గ్రాంట్ శాంక్షన్ చేయించి first walking track, road levelling, అట్నే డోనర్స్తో మాట్లాడి అక్కడ కార్పొరేషన్లో ఏమైనా డబ్బులు లేవన్నా కూడా నీట్గా దాన్ని సెట్ చేసి బాగా చేస్తాం. విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా స్పాన్సర్షిప్ పెట్టుకొని
మాకు ఏం తోడుగాని ఉంటే చేస్తాం. ఎంతో ఒప్పుకోలేను.
ఏ చిన్న
తెలుగు వాళ్ళు కావాలా, మనిషి కాదు. చెప్తున్నాడు, ఇంకంతకన్నా ఇప్పుడు చెప్పరు ఎవరు. ఆయన ఓపెన్ గా చెప్తున్నాడు.
అదొకటి. తర్వాత రెండో ధర విజయభాస్కర్ రెడ్డి ఒక మాట ఇచ్చున్నాడు. ఏమనంటే పెద్ద రోడ్డు వాళ్ళ ఆ పెద్ద రోడ్డుకి ఫ్రంట్ ఒక ఇదేంది ఆర్చి, ఈ పక్క ఒక పెద్ద వెహికల్స్ రాకుండా అవి చేయించే బాధ్యత విజయభాస్కర్ రెడ్డిది.
మండపం ఆర్చిలే
అది అవుతానే రోడ్డు ఇచ్చే బాధ్యత నాది.
ఇంకొక కోరిక
అది పెద్దది అక్కడ.
చాలా రోజులు చేస్తాం. హైటు భాస్కర్ ఆర్ అండ్ కంటిన్యూ చేస్తాం.
అవును.
వాళ్ళకి ఎంత మెజర్మెంట్.
చంద్రన్న పార్కుల బాట పేరుతో ఈరోజు, రేపు, ఎల్లుండి ఏడు కోట్ల వ్యయంతో ఇరవై తొమ్మిది పార్కుల అభివృద్ధికి శంకుస్థాపన. ఈ ఒక్కరోజే పద్నాలుగు పార్కులకి శంకుస్థాపనలు. ఈ ఒక్కరోజే పద్నాలుగు పార్కులకి శంకుస్థాపనలు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం అన్ని రకాల చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుని పోతూ, మరోపక్క ప్రజల ఆరోగ్యం విషయంలో యోగా కావచ్చు, ఎక్కడికక్కడ ప్రజలకి ఆహ్లాదకర రీతిలో పార్కులు ఉండాలా అన్న ఆలోచనతో అనేక రకాల ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ మూడు రోజులు, ఈరోజు, రేపు, ఎల్లుండి చంద్రన్న పార్కుల బాట పేరుతో ఇరవై తొమ్మిది పార్కులకి శంకుస్థాపనలు ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని భాగస్వాములు చేసి స్థానిక ప్రజల చేత ఆ యొక్క పార్కుల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపనే కాదు, మరో తొంభై రోజుల్లో, మూడు నెలల్లో ఈ పార్కుల్ని అభివృద్ధి చేస్తామని, ముందు పార్కుల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అందుకే చుట్టూ గోడ కట్టమని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది పూర్తయిన తర్వాత ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని, అదేవిధంగా దాతల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి ఆ పార్కులు మరింత అభివృద్ధి చెందేటట్టు, ఎక్కడికక్కడ ఆ పార్కులు ఆ యొక్క ప్రజలకి ఎంతో ఉపయోగపడేటట్టు చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పని మాట చెప్తూ, అయితే ఇది ఒక్క రోజులో పూర్తయ్యే పనులు కాదు, తొంభై రోజుల్లో రక్షణ కోసం గోడలు పూర్తవుతాయి. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికక్కడ స్థానికులతో కూర్చుని వారిని భాగస్వాములు చేసి మరింతగా వచ్చే నిధుల్లో కూడా, ప్రభుత్వ నిధుల్లో కూడా మరిన్ని కేటాయించి అభివృద్ధి చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం, ఈ మూడు రోజుల పాటు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో ఇరవై తొమ్మిది పార్కులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏడు కోట్ల వ్యయం. ఇదే కాకుండా ఈ యొక్క గోడలు కట్టిన దానివల్ల, ఇక్కడ పార్కులు శంకుస్థాపన చేసుకున్న దానివల్ల అక్షరాల కనీసం నూట యాభై కోట్లు విలువ చేసే స్థలాలు కబ్జాదారుల పరం కాకుండా కాపాడటం జరిగిందని కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడికక్కడ ఈ యొక్క రిజర్వ్ స్థలాల్ని, పార్కు స్థలాల్ని కబ్జాదారులు కబ్జా చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ యొక్క అమాయక ప్రజలకి అమ్మే కార్యక్రమానికి కూడా స్వస్తి పలికే విధంగా నూట యాభై కోట్లు ఈ యొక్క ప్రభుత్వ ఆస్తిది, ప్రజల ఆస్తిది. ఈ యొక్క ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి నూట యాభై కోట్ల రూపాయలు కాపాడగలిగామని కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా అనేక స్థలాల మీద కూడా ఆ యొక్క ఆలోచనలు చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా చాలా చాలా చోట్ల కబ్జాదారుల చెర నుంచి కబ్జాదారుల చెర నుంచి ఆ యొక్క వందలాది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలను కాపాడాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నా మీద, స్థానిక ప్రజల మీద, అందరి మీద కూడా ఉంది. వాటన్నిటి మీద కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైతే ఈ మూడు రోజుల పాటు జరిగే ఇరవై తొమ్మిది పార్కులు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే పార్కులు ప్రజలకు మేలు చేయటమే కాకుండా నూట యాభై కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తిని కాపాడగలిగామని చెప్పని కూడా సవినయంగా మనవి చేసుకుంటూ నేను కబ్జాదారులకి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాను. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైనా పార్కు స్థలాలు, రిజర్వ్ స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి ఏదైతే ప్రజలను మోసం చేయాలనే రీతిలో విషయం విన్నారు కదా,
చేస్తాను.
ముందరకు వెళ్ళగలనా? జూమ్ చేసి దూరం చేసి నేను తీసుకుంటున్నాను కదా.
అందరికీ చెప్తున్నా, ఒకటి ముక్కాలు ఎకరా అంతే కదా, దగ్గర ముప్పై కోట్లు. దీన్ని కూడా గాజేయాలని చూశారు. రకరకాల ప్రయత్నాలు, రకరకాల ఒత్తిళ్ళు, అర్థం కదా. అయినా మీ నమ్మకంతో మూడు సార్లు ఓట్లు వేశారు. మీ నమ్మకాన్ని వదులుకునేవాడిని కాదు, అర్థం కదా. నిన్న సాయంకాలం కూడా రకరకాల ఒత్తిళ్ళు, శంకుస్థాపన ఆపమని, అర్థం కదా. ఏం కుదరదు అని చెప్పి పంపించాను. కానీ ఇప్పుడు మనం పెట్టే డబ్బులతో పూర్తి కాదు, ఒక షేప్ వస్తుంది. తర్వాత చాలామంది ఇన్వాల్వ్ చేసి దీన్ని మొత్తం మీద టైం బోర్డు పెట్టుకొని, అంటే చుట్టూ వేగంగా ఇల్లు పడతా ఉన్నాయి కాబట్టి.